హలో అన్న.
చెప్పండి.
అన్న మీ పేరు?
రాము రాము గౌడ్.
రాము. మీరేం చేస్తుంటారు అన్న?
బిజినెస్.
బిజినెస్. మీరేమనుకుంటున్నారు మళ్ళీ ఇప్పుడు థర్టీన్త్కి ఎలక్షన్స్ జరగబోతున్నాయి, సో మీరు కరీంనగర్ నుంచి ఏ గొంతుక వినాలనుకుంటున్నారు పార్లమెంట్లో?
మేము మేము కరీంనగర్ నుంచి బోయినపల్లి vinod kumar గొంతు వినాలనుకుంటున్నాం.
ఎందుకన్నా?
ఆయన మేధావి, ఒక మేధావి వర్గం చెందినవాడు.
ఓకే.
ప్లస్ ఆయన పార్లమెంట్లో ఎన్నో క్వశ్చన్స్ అడిగిండు, ఐదు వందల పైన క్వశ్చన్స్ అడిగిండు.
ఐదు వందల పైన క్వశ్చన్.
అదేవిధంగా స్మార్ట్ సిటీ తెప్పించిండు కరీంనగర్కు. అదేవిధంగా కొండగట్టు ఆలయానికి మూడు వందల ముప్పై ఎకరాల భూమి ఇచ్చిండు మొన్న రీసెంట్గా.
కానీ బీజేపీ వాళ్ళు గజం భూమి కూడా ఇయ్యలేరు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు కదా.
ఇవ్వలేదు. అయితే అట్లనే వెంకటేశ్వర గుడి కరీంనగర్కు వంద కోట్లు, నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, వంద కోట్లు పెట్టి అక్కడ దర్శనం కాదు, ఇక్కడ బ్రహ్మాండమైన దర్శనం కోసం కేసీఆర్తో మాట్లాడి మరి వెంకటేశ్వర టెంపుల్ ఇక్కడ తెప్పించిండు. అప్పుడు వైవి సుబ్బిరెడ్డితో మాట్లాడి తనకున్న మేధావితోటి, తనకున్న ఆలోచన విధానంతో తెప్పించడం జరిగింది.
ఓకే.
హిందుత్వం అని చెప్పని bandi sanjay మైక్ పట్టుకుని హిందుత్వం అంటాడు, లోపల వర్క్ అనేది చేసే వ్యక్తిత్వం కాదు.
ఓకే.
vinod kumar అంటే హిందుత్వం అనే భావజాలం ఉన్నాయి. ఆయన కమ్యూనిస్ట్ నుంచి వచ్చిన ఆయనకు ఒక ఇప్పుడు టెంపుల్స్ డెవలప్మెంట్, మళ్ళీ అదేవిధంగా మా సంకపల్లికి నలభై ఐదు ఇండ్ల ప్యాకేజ్, మా నలభై ఐదు ఇండ్ల గురించి స్పెషల్గా రజత్ కుమార్తో మాట్లాడి, ఆయన ఒక అడ్వకేటర్ కాబట్టి రజత్ కుమార్తో మాట్లాడి స్పెషల్ జీవో తీసుకొని వచ్చి కేసీఆర్తో మాట్లాడి మరీ నలభై ఐదు జీవో తెచ్చాడు.
ఓకే.
అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం పాక్షికంగా ఊరును చేసి మూడు విభాగాలు చేసింది మా సంకపల్లిని. ఒకటి నూట నలభై ఏడు ఇండ్లు, ఒకటి వంద ఇండ్లు, నూట యాభై ఇండ్లు, మొన్న నలభై ఐదు ఇండ్లు. అంటే దీన్ని ఆయన ఆలోచన విధానంతో, ఆయన ఒక అడ్వకేటర్ అనుకో, అయితే మేధావి అనుకోవాలి, ఏదో ఒక వి అదో విధానంతో ఆయన తెప్పించడం జరిగింది. దానికోసం దానికోసం మేము vinod kumarకు ఓటేస్తే మన తెలంగాణ గురించి మొత్తం రాష్ట్రం గురించి మాట్లాడే వ్యక్తి, తెలంగాణ పార్టీ అంత సత్తా ఉందనుకుంటున్నా.
ఓకే. అంటే ఆ సత్తా ఉందనుకుంటున్నారా?
తెలంగాణ పార్టీ పుట్టడంలో ఒక ఆయన ఒక కీలక పాత్ర, ఆయన ఆలోచన విధానం, తెలంగాణ ఎందుకు రావాలి, తెలంగాణ ఎందుకు రావద్దు అని అప్పుడు కేసీఆర్ తోటి ఆయన భావజాలు ఆయన పంచుకున్నాడు కాబట్టి ఆయనకు మేము ఓటేయాలని నా అభిప్రాయం.
ఓకే.
ఇక bandi sanjay కంటే వేస్ట్.
వేస్ట్. సో అన్
ఎందుకు చెప్పన్నా, మా మిడ్ మానేర్ కోసం ఆయన రాజీనామా చేస్తున్నాడు. రాజీనామా కాదు, కనీసం ఒక్కసారి రివ్యూ కలెక్టర్ మీటింగ్ కోసం పెట్టలేదు. కలెక్టర్ మీటింగ్ పెట్టినా కానీ మేము సంతోషపడదాం. ఆయన మిడ్ మానేర్ కోసం మేము ఒకసారి పోతే ఆయన ఏమంటాడంటే చూద్దాం తీ, చేద్దాం తీ అంటాడు. ఆయన అంత తప్పించి మన bandi sanjay తోటి కాదు పోదు.
అంతే.
bandi sanjayకి ఓటు అనేది మా విలేజెస్ వేయరు.
ఓకే.
మనం లాస్ట్ టైం చూసాం కేసీఆర్కి సీఎం కావాలనుకున్నాం, కానీ కేసీఆర్ సీఎం కాక ఇక్కడ ఉన్న స్థానికంగా ఓడిపోవాలని అందరూ అనుకున్నారు.
ఓకే.
కానీ అట్లా కేసీఆర్ పోయింది, కానీ కేసీఆర్ సీఎం కాదు తప్ప రైతులు అనుకున్నారు. అయ్యో పాపం కేసీఆర్ సీఎం అయితే అనుకున్నాం, కానీ ఇక్కడ స్థానికంగా పోవాలి, స్థానికంగా పోవాలని ఆ విధంగా కేసీఆర్ ఓడిపోయిన తప్పించి ప్రజల మధ్యలో కేసీఆర్ ఓడిపోవాలని లేదు.
వాస్తవానికి. అందుకోసం కేసీఆర్ కారు గుర్తుకు ఓటేసి బ్రహ్మాండమైన మెజారిటీతో ఇప్పుడు గెలిపిస్తామని మా ఆలోచన.
సో అన్న ఇంకొకటి కూడా అన్న, మేము వచ్చే దారిలో ఏదైతే ఇప్పుడు అది డ్యామ్ ఉందో అది మొన్నటి వరకు వాటర్ ఫుల్ ఉన్న డ్యాము గత నాలుగు నెలల నుంచే ఎండిపోవడం జరిగిందంట కదా, వాస్తవమేనా అన్న?
మిడ్ మానేర్ చనిపోతుంది
అది నిజమేనా?
వాస్తవమే. ఇరవై ఏడు టీఎంసీలకు ఉన్నది కేసీఆర్ ప్రభుత్వంలో. ఇప్పుడు అది డెడ్ స్టోరేజ్ ఆరు టీఎంసీలకు చేరింది. అప్పుడు కాళేశ్వరం నుంచి పంపింగ్ ద్వారా వేయచ్చు కేసీఆర్. ఇప్పుడు ఏదో డొల్లా మాటలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం కుంగిపోయిందని చెప్పని ఒక చాకు పెట్టి కాపర్ డ్యాము మూడు నెలలు కట్టచ్చు. మూడు నెలల కాపర్ డ్యామ్, అదే కేసీఆర్ ఉంటే కాపర్ డ్యామ్ కట్టి మరీ ఇప్పుడు వాటర్ ఇచ్చేటోడు. మా ఊళ్ళో ఇప్పటికీ తనకే ఇప్పుడు దెబ్బ కింద చూపెడుతుండు. దాని దెబ్బ కింద అంటే రైతు నైట్ పోతే కరెంటు రాకపోతే అడ్డం పడ్డారు మా ఊళ్ళే.
ఓకే.
అంతకుముందు కరెంటు పెట్టి వేములాడ, వట్టిమల్ల, వట్టంల, ఫాదుల్నార్ మొత్తం తిరగద్దురు రైతులు. ఇప్పుడు కరెంటు కాడికి పోయి పంటుర్రు. ఆ దుస్థితికి వచ్చింది వాళ్ళే.
మళ్ళీ ఆ రోజు ఆనాటి రోజు మళ్ళీ వచ్చింది.
ఆనాడు రాజులు మళ్ళీ వచ్చినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అంతా ఇంతే.
సో అన్న మీకు ఆ డ్యామ్ని చూస్తుంటే ఏమనిపిస్తుంది అన్న మళ్ళీ?
మాకు ఆ డ్యామ్ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు నిండు కుండల
ఎందుకంటే చాలా మంది వేములవాడకి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు ఆ డ్యామ్ దగ్గర నించొని ఆ వ్యూ చూసి ఫోటోలు చూసుకొని వెళ్ళే వాళ్ళంట.
ఫోటోషూటు చేసి, అంతకుముందు కొత్త పెళ్లి కొడుకు జంటల పెళ్ళి అయితే ఫోటోషూట్ కోసం వస్తాం, ఈ డ్యామ్లో ఫోటోషూట్ తీసుకున్న రోజులు ఉన్నాయి.
ఓకే.
ఈ మన బ్రిడ్జ్ పై ఇప్పుడు ఫోటోషూట్ తీసుకున్న రోజులు లేవు. ఎక్కడో హైదరాబాద్ పోయి తీసుకునే బదులు ఇక్కడ మన మిడ్ మానేర్ ఉన్నాయని చెప్పని ఇక్కడ కొన్ని తక్కువ ఖర్చుతో తీసుకునే వ్యూస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు అది లేకుండా అయిపోయింది. అట్లా చాలా ఇబ్బంది గురవుతారు.
కాంగ్రెస్ పాలన పైన మీ ఒపీనియన్ ఏందన్న ఈ ఫోర్ మంత్స్ పైన?
కాంగ్రెస్ పాలన ఏంటిది మేడం? కాంగ్రెస్ పాలన నాలుగు నెలలు డిసెంబర్ తొమ్మిది తారీఖున ఇస్తాడు రెండు లక్షల రుణమాఫీ. మళ్ళా రేవంత్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ నిన్న ఆగస్టు తర్వాత ఇస్తాడు. ఆగస్టు తర్వాత ఎందుకంటే మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు ఓట్లు వేసుకోవాలి. మళ్ళీ ఆగస్టు ఆగస్టు అయిపోయాక మళ్ళీ సర్పంచ్ స్థానిక సంస్థలు అయిపోయాక మళ్ళీ ఈ ఎలక్షన్ కోడ్ ఉంది. మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇస్తాను చెప్పని మళ్ళీ జన్ డిసెంబర్ తొమ్మిది తారీఖు పెడతారు. మళ్ళీ సోనియా గాంధీ పుట్టినరోజు తొమ్మిది తారీఖున రిలే మన రుణమాఫీ చేస్తాను చెప్పని పెడతాడు. ఈ హామీలకు మళ్ళీ డిసెంబర్ తొమ్మిది తారీఖు పెడతారు.
మళ్ళీ డిసెంబర్ తొమ్మిది తారీఖా?
కానీ తొమ్మిది తారీఖు అన్నాడు, అది ఏ తొమ్మిది తారీఖు అని చెప్పని చెప్పలేడుగా. డిసెంబర్ తొమ్మిది అన్నాడు. అది రెండు వేల ఇరవై నాలుగా, ఇరవై ఐదా, ఇరవై ఆరా, ఇరవై ఏడా, ఇరవై ఎనిమిదా, కానీ డిసెంబర్ తొమ్మిది మరి ఇస్తా అంటాడు. ఇవాళ వస్తా అంటాడు డిసెంబర్ తొమ్మిది అన్న వాస్తవమే, కానీ రెండు వేల ఇరవై నాలుగు కాదు, రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది అట్లా.
ఓకే, thank you అన్న.
ఓకే.